So Telangana ఎన్నికల ఫలితాలు మనం చూసాము. ఎన్నికల ఫలితాల్లో ఇవన్నీ కూడా ఒక వన్ సైడ్ ఎన్నికలు కావు, హోరాహోరీ పోరు లాగానే మనకు కనిపించింది. ఎందుకంటే వన్ సైడ్ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి 153, అటు ప్రతిపక్ష టీడీపీకి 23 సీట్లు ఎలాగైతే వచ్చాయో అది ఒక వన్ సైడ్ ఎన్నికలు అనమాట. సో ఇక్కడ తెలంగాణలో 2023 వన్ సైడ్ ఎన్నికలు అయితే కావని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కేవలం ఒక బార్డర్ సీట్లు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి 60 సీట్లు, 64 సీట్లు రావడం జరిగింది. సేమ్ ఎగ్జాక్ట్ తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్కి అంటే అప్పటి టీఆర్ఎస్కి కూడా 2014లో 63 స్థానాలు రావడం జరిగింది. ఇక్కడ 64 స్థానాలు ఈసారి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 64 స్థానాలను కైవసం చేసుకుంది. బీఆర్ఎస్కి ఎందుకు కేవలం 40 లోపు స్థానాల్లో బీఆర్ఎస్ ఎందుకు ఉండిపోయిందంటే ముఖ్య కారణం బీజేపీ. చాలా వరకు 30 సీట్లను భారతీయ జనతా పార్టీ ప్రభావం చేసింది. ఎందుకంటే ఇక్కడ బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించిన, లిక్కర్ కేసులో, లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేయకపోయినా భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది. భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ పడిపోయింది. ఆ బజ్ అనేది, ఆ వేవ్ లేదు బీజేపీకి అని చాలా మంది రాజకీయ విశ్లేషకులే మాట్లాడారు. కానీ రిజల్ట్ వచ్చినాక దాదాపు 18 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ రెండో ప్లేస్లో నిలిచింది. అది కేవలం సిటీలో కాదు, ముఖ్యంగా నగరంలోనే ఉంది బీజేపీ. భారతీయ జనతా పార్టీకి జిల్లాలో అభ్యర్థులు లేరని చెప్పేసి కేటీఆర్ స్వయంగా మాట్లాడడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీకి నాయకులు దొరుకుతారు, అభ్యర్థులు లేరు ఊర్లలో అని చెప్పి. కానీ మొత్తము జిల్లాల్లోనే భారతీయ జనతా పార్టీ సీట్లు 8 సీట్లు దక్కించుకుంది. 8 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. అలాగే హైదరాబాద్లో, అలాగే ఉమ్మడి జిల్లాల్లో మొత్తం కూడా 18 స్థానాల్లో రెండో ప్లేస్లో నిలిచింది. ఒకసారి భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ రెండో స్థానాల్లో నిలిచింది, ఎక్కడెక్కడ గట్టి పోటీ ఇచ్చింది అనేది చూసుకుంటే కనుక మొట్టమొదటిగా కల్వకుర్తిలో ఆచారి ఆయన ఎమ్మెల్యేగా రెండో స్థానంలో ఉన్నారు. కేవలం అక్కడ గెలిచిన వ్యక్తి 5,000 మెజారిటీతోనే ఆయన అక్కడ కల్వకుర్తిలో గెలవడం జరిగింది. సో అక్కడ ఆచారి భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన రెండో ప్లేస్లో నిల్చున్నారు. అలాగే ఎర్రబెల్లి దయాకర్రావు సోదరుడు ప్రదీప్ రావు ఆయన కూడా రెండో స్థానంలో ఉన్నారు. వరంగల్లో ఆయన పోటీ చేశారు, ఆయన రెండో స్థానంలో ఆయన నిల్చున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి. అలాగే బోధులో బాబురావు భారతీయ జనతా పార్టీ నుంచి రెండో స్థానం. ఇక ఆ తర్వాత చూసుకుంటే కనుక కోరుట్లలో ధర్మపురి అరవింద్ నిజామాబాద్ ఎంపీ, కోరుట్లలో ఆయన రెండో స్థానం. అలాగే బండి సంజయ్ కరీంనగర్లో ఆయన రెండో స్థానంలో నిలిచారు. అలాగే మంచిర్యాలలో రఘు రెండో స్థానంలో ఉన్నారు. దుబ్బాకలో రఘునందన్ రావు రెండో స్థానంలో ఉన్నారు భారతీయ జనతా పార్టీ నుంచి. ఇక ఈటెల రాజేందర్ అటు హుజురాబాద్ లో రెండో స్థానం, హుజురాబాద్ గెలవాల్సిన సీట్ అది అయినప్పటికీ హుజురాబాద్ లో ఆయన ఓడిపోయారు, రెండో స్థానంలో నిలిచారు. అలాగే గజ్వేల్లో కేసీఆర్ పై పోటీ చేసి ఈటెల రాజేందర్ రెండో స్థానంలో నిలిచారు. ఇక ముఖ్యంగా నగరంలో అలాగే నగర శివారు ప్రాంతమైనటువంటి రాజేంద్ర నగర్ లో శ్రీనివాస్ రెడ్డి రెండో స్థానంలో నిలిచారు. మహేశ్వరంలో శ్రీరాములు భారతీయ జనతా పార్టీ నుంచి రెండో స్థానంలో నిలిచారు. ఇక కుత్బుల్లాపూర్ లో కూన శ్రీశైలం గౌడ్ రెండో స్థానంలో నిలిచారు. ఎల్బీ నగర్ లో సామ రంగారెడ్డి ఆయన కూడా రెండో స్థానంలో నిలిచారు. సనత్ నగర్ నియోజకవర్గం నుంచి మర్రి శశిధర్ రెడ్డి ఆయన భారతీయ జనతా పార్టీ నుంచి రెండో స్థానంలో నిలిచారు. కంటోన్మెంట్ నుంచి శ్రీ గణేష్ ఆయన రెండో స్థానంలో నిలిచారు. ఇక ముఖ్యంగా నగరంలో అంబర్పేట నియోజకవర్గం కృష్ణ యాదవ్ అక్కడ నిల్చోవడం జరిగింది. మాజీ మంత్రి సి కృష్ణ యాదవ్ ఆయన అంబర్పేటలో రెండో స్థానంలో ఉన్నారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి. ఇలా దాదాపు 18 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచారు. ముఖ్యంగా పాత బస్తీలో చార్మినార్ సెగ్మెంట్ చాలా ముఖ్యమైనది. అక్కడ మేఘారాణి ఆమె కూడా రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ నుంచి ఆమె నిలిచినారు. అంటే గట్టి పోటీ ఇచ్చారని చెప్పుకోవాలి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు చాలా అంటే చాలా గట్టి పోటీ ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ బండి సంజయ్ అధ్యక్షుడు లేకపోయినా లేకపోతే బీఆర్ఎస్ తో డి అంటే డి అని లేకపోయినప్పటికీ దాదాపు 30 స్థానాల్లో ప్రభావితం చేసింది బీజేపీ పార్టీ. అసలు బీజేపీ పార్టీ ఇంత దృఢంగా కావడానికి ముఖ్య కారణం ఏంటంటే అది బండి సంజయ్ అని చెప్పుకోవాలి. ఒకవేళ బండి సంజయ్ కనుక భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నా, లేకపోతే లిక్కర్ కేసులో కానీ, లేకపోతే బీఆర్ఎస్తో డి అంటే డి అని బీజేపీ కనుక తెలంగాణలో గట్టి ఫైట్ ఇచ్చింటే, అంటే చాలామంది బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఒకటే అని బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి విజయశాంతి కానీ, వివేక్ కానీ, చంద్రశేఖర్ కానీ ఇలా చాలామంది నాయకులు వచ్చి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, ఇంటర్నల్గా వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉంది అని చెప్పి వాళ్ళు బహిరంగంగా చెప్పారు. కానీ ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఇది కాదు, మాకు బీజేపీకి బీఆర్ఎస్కి శత్రుత్వం ఉంది, మేము బీఆర్ఎస్ ఒకటి కాదు, ఇది కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఫాల్స్ స్టేట్మెంట్ అని చెప్పి ఎక్కడ కూడా బీజేపీ ఎక్కడ కూడా అక్కడ ఫైట్ చేయలేదు. దానికి సంబంధించి రియాక్ట్ కానీ కౌంటర్ కానీ ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చినుంటే బండి సంజయ్ ఒకవేళ అధ్యక్షుడిగా గట్టిగా పోటీలో ఉంటే కనుక కంపల్సరీగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో హంగ్ ఏర్పడేది, హంగుకు పక్కా ఆస్కారం ఉండేది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక హంగ్ వాతావరణం కానీ ఒక హంగ్ అనేది పక్కా ఉండేది.